తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. పలు నోటిఫికేషన్లు వీలైనంత త్వరగా జారీ చేసేందుకు ప్రభుత్వం, నియామక సంస్థలు కార్యాచరణలు చేపట్టాయి. గత ఏడాది ప్రభుత్వ కొలువుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం జారీ చేసిన job క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఉద్యోగ ఖాళీల్ని వివరాల్ని తెప్పించుకుని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. త్వరలో ఇరవై వేల మందికి పైగా పోస్టులతో జాబ్ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉన్నట్టు సమాచారం. రాష్ట్రంలో ప్రభుత్వ కొలువుల భర్తీకి ఏటా క్యాలెండర్ను ప్రకటించాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి job క్యాలెండర్ జారీ చేసింది. దాని ప్రకారం జాబ్ నోటిఫికేషన్ జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలు ఖాళీలను గుర్తించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో పాటు ఇతర నియామక సంస్థలు ప్రతిపాదనలు పంపించాయి. అది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సర్వోన్నత న్యాయస్థానం తుది తీర్పిచ్చింది. ఎస్సీలోని ఉపకులాలకి న్యాయం జరిగేందుకు వీలుగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం ఇదివరకే స్పష్టం చేసింది. దీంతో సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం విడుదల కావాల్సిన ఉద్యోగ నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఏప్రిల్ పద్నాలుగో తేదీన వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదన సవరించి పంపించాలని ఇప్పటికే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధిత విభాగాలకు లేఖ రాశారు. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ కులపతి గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. ఉద్యోగ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, టీచరు, పోలీసు, ఎలక్ట్రికల్, గురుకుల, వైద్య విభాగాలతో నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసింది. బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్స్ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగు, గురుకుల టీచర్లకు ఉద్యోగ ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలో అత్యధికంగా దాదాపు పదివేల వరకు పోస్టులుంటాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థల్లో, ఇంజనీరింగ్ విభాగాల్లో రెండు మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారం. గురుకులాల్లో నియామకాలకు దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ కింద ఉన్నట్టు అవి కూడా భర్తీ చేస్తారని తెలుస్తోంది. మరోపక్క మీరు కనుక డిగ్రీ పాస్ అయి ఉంటే బ్యాంక్ జాబ్ నోటిఫికేషన్ కూడా ఎదురు చూస్తూ ఉంటే దేశంలో ఆయా బ్యాంకుల్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయ్యాయి. Union bank, I D B I, S B I, bank of Baroda బ్యాంకుల్లో నాలుగు వేల ఆరు వందల నలభై ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వీటి అర్హత ఏంటి, ఎలా ఉంటుందో చూద్దాం. మొత్తం ఖాళీలు రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు ఉన్నాయి. వీటిల్లో రెండు వేల ఆరు వందలు ఖాళీలతో పాటు బ్యాక్లాగ్ మూడు వందల అరవై నాలుగు ఖాళీలు ఉన్నాయి. తెలంగాణలో రెండు వందల ముప్పై మూడు, ఏపీలో నూట ఎనభై ఆరు ఖాళీలు ఉన్నాయి. పోస్టులు సర్కిల్ బేస్డ్ ఆఫీసర్, ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. రాత పరీక్ష, స్క్రీనింగ్ టెస్ట్, ఇంటర్వ్యూలో లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ ఆధారంగా చేస్తారు. దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవచ్చు. మే ఇరవై తొమ్మిది last date. Website S B I dot co dot in slash web slash careers slash current opening అని కొడితే వస్తుంది. యూనియన్ బ్యాంక్లో చూసుకుంటే మొత్తం ఐదు వేల ఐదు వందల ఖాళీలు ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ రెండు వందల యాభై, అసిస్టెంట్ మేనేజర్ ఐటీకి యాభై మంది ఉన్నారు.
అవకాశాలు: పోస్టును బట్టి సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్, సిఎస్, ఎంఎస్సి లేదా ఎంటెక్ చేసి ఎంబీఏ ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. ఎంపిక రాత పరీక్ష, గ్రూప్ డిస్కషన్ ద్వారా ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు మే ఇరవై వరకు. Union Bank of India dot co dot ఇన్లో ఉంది. అట్లాగే బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఐదు వందల పోస్టులు ఉన్నాయి. దీనికి బ్యాంక్ ఆఫ్ బరోడా డాట్ ఇన్లో చూడండి. ఐడిబిఐకి సంబంధించి ఆరు వందల డెబ్బై ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఐడిబిఐ డాట్ ఇన్లో చూడండి.